ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లాలో అత్యంత దౌర్భాగ్యంగా జర్నలిస్టుల ఇళ్ల స్థలాలకు సంబంధించి పట్టాలకే నోటీసులు ఇచ్చిన పరిస్థితి భారతదేశంలో బహుశా ఎక్కడా ఉండదు. ఈ వింత మన రెవెన్యూ అధికారులకే దక్కింది ఈ ఘనత. ఎవరికి ఇండ్లు ఇవ్వలేదు, ఇండ్లు చూపలేదు, తాళం చేయిలు ఇవ్వలేదు. కానీ తిరిగి ఇంట్లోకి పోయినట్టు, సంసారం చేసినట్టు, అందులో ఖాళీ చేయమని నోటీసులు ఇచ్చినట్టుగా తాళం చేయిలు ఎంఆర్ఓ ఆఫీసులనే ఉన్నాయి. పట్టాలు చేతికే ఇవ్వలేదు, అక్కడ రోడ్లు కూడా వేయలేదు, దానికి లైట్లు ఫిట్ చేయలేదు. నోటీసులు మాత్రం అందినాయి ఎక్కడెక్కడో. ఇది ఒక ఈ వింత పరిస్థితి ఈ దేశంలో గర్వించదగ్గ అవార్డు ఇవ్వాలి ఇక్కడ రెవెన్యూ అధికారులకు. ఒక గత 5 ఏళ్లుగా దొంగల్లాగా ఇండ్లు పట్టాలు ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చిన చరిత్ర ఈ అధికారులకు ఉంటే, ఇప్పుడు మళ్ళా అదే అధికారులు, అవే అవినీతిలో కూరుకున్న అధికారి ఒకడు అక్కడనే ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేస్తాడు, ఒకరు పోయి దర్జాగా ఫరూక్ నగర్లో పనిచేస్తారు. ఆ రెవెన్యూ అధికారుల పైన ఒక్కరి మీద కూడా చర్య తీసుకోలే. కానీ లబ్ధిదారులైన ప్రజలకు మాత్రం నోటీసులు ఇచ్చే అధికారం ఈ రెవెన్యూ అధికారులకు ఎవరిచ్చిండ్రో ఒకసారి ముఖ్యమంత్రి, అట్లాగే సమాచార గృహ నిర్మాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పాలమూరులో జరిగే వింత పరిస్థితికి బహుశా ఇప్పటికే కోర్టులు జోక్యం చేసుకున్నాయి. భవిష్యత్తులో కూడా కోర్టులు లేదా ముఖ్యమంత్రి లేదా హక్కుల సంఘాలు మాత్రమే జోక్యం చేసుకునే పరిస్థితి ఉండే పరిస్థితి ఉంది తప్ప ఇక్కడ ప్రజాప్రతినిధి కానీ ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజాప్రతినిధి కూడా పట్టించుకునే పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే జోక్యం చూస్తున్నారు. ఒకప్పుడు జర్నలిస్టుల పట్టాలు తీసుకొని కొత్త పట్టాలు ఇచ్చిండ్రు, మళ్ళీ ఆ పట్టాలకే వీళ్ళు నోటీసులు ఇస్తున్నారంటే ఇదెంత ఘనకార్యమో ఒకసారి ఆలోచన చేయాలి జర్నలిస్ట్ మిత్రులు. ఖచ్చితంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్త ధర్నాలో భాగంగా చేస్తున్నాం. త్వరలో మహబూబ్నగర్ ప్రత్యేక సమస్యగా అవసరమైతే జిల్లా ఇన్ఛార్జి మంత్రి దామోదరం రాజనరసింహ దృష్టి కూడా తీసుకుపోయి ఒక పెద్ద ఎత్తున, ఎందుకంటే ఒక అపహాస్యమైన పద్ధతి ఈ నియోజకవర్గంలో నడుస్తుంది. జర్నలిస్టులు అంటే ఒక అవహేళనమైన పరిస్థితి. గతంలో కొంతమంది జర్నలిస్టులకు కాలు మొక్కించుకొని కూడా పట్టాలు ఇచ్చిన పరిస్థితి. ఇప్పుడేమో అవే పట్టాలకు నోటీసులు ఇచ్చి నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో అని చెప్తున్నారు. నువ్వు దొంగవు కాదు, నువ్వు స్థానికుడవా కాదా అంటే ఒక జర్నలిస్టే ప్రూవ్ చేసుకో. జర్నలిస్టులు డిపిఆర్ఓ ఆఫీసు, సమాచార శాఖ ఆఫీసు ఉంటుంది, వీళ్ళు ఇక్కడ పనిచేస్తుండ్రా లేదా అని, లేదా ఆయా మేనేజ్మెంట్ ఉంటుంది, ఇతను ఇక్కడ ఉన్నాడా లేదా, ఏ సంస్థలో పనిచేస్తున్నాడని తెలుసుకోవడానికి. కానీ అధికారులు ఇష్టారాజ్యంగా నోటీస్ జారీ చేసి నువ్వు స్థానికుడవా కావా ప్రూవ్ చేసుకో అనే పరిస్థితి ఇది దౌర్భాగ్యం, ఇది అత్యంత నీచమైన పని. అధికారులు తక్షణమే ఆ నోటీసులను జర్నలిస్టులకు ఉపసంహరించుకోవాలి. ఎన్నికల కోసం గత పాలకులు ఎవరైనా ఇస్తే స్థానికేతరులకు ఓట్ల కోసం ఇస్తే అది విచారణ చేయండి. విలేకరులు కూడా ఎవరైనా ఇక్కడ పనిచేయని వాళ్ళు ఎక్కడో ఉంటే విచారణ చేయండి. స్థానికంగా పనిచేసి 30 ఏళ్ళు పనిచేస్తున్న వాళ్ళకు కూడా స్థానికేతరులుగా ఇవ్వడం అంటే మీ టీఎస్టీఎస్ ఏదో డాటా అని చెప్తున్నారు, 360 డిగ్రీ డాటా అంటున్నారు. 360 డాటాలో మరి మీ అధికారుల అవినీతి బయటికి కనిపించదా? ఆ అర్బన్ తహసీల్దార్ కార్యాలయంలో ఎవరెవరు ఎంత అవినీతి చేసిండ్రో, వాళ్ళ ఆస్తులు ఎంత, వాళ్ళ జీతాలు ఎంత, ఇవన్నీ 360 డిగ్రీల్లో కనిపించవా? వీటన్నిటిపైన కూడా 360 డిగ్రీ కోణంలో టీఎస్డిఎస్ లేదా సిబిసిఐడి లేకపోతే సిబిఐ ఎంక్వైరీ వేసి వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే మీరు లబ్ధిదారులకు నోటీసులు పంపిణీ చేసినారో మిమ్మల్ని మీరు కూడా పరిశీలన చేసుకోవాల్సిన, మీ మీద మీరు ఇన్వెస్టిగేషన్ చేయించుకోవాల్సిన అవసరం కూడా ఉందని రెవెన్యూ అధికారులకు నేను ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నా. జిల్లా అధికారులకు త్వరలో ఒక కార్యాచరణ, మొత్తం జర్నలిస్టులు, పాలమూరు జర్నలిస్టులు ప్రజల ముందు అబాసుపాలయ్యే పరిస్థితి ఈ రెవెన్యూ అధికారులు తీసుకొస్తారు కాబట్టి త్వరలో ఒక ప్రత్యేక కార్యాచరణ తీసుకోవడం జరుగుతుంది. తక్షణమే ఆ నోటీసులు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
గత 25 ఏళ్ల నుంచి పాత్రికేయ వృత్తిలో ఉన్న నాకు నిజంగా ఈరోజు చాలా దుర్దినమనే చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళు ఏంటి అన్నది తేల్చుకోలేని రెవెన్యూ యంత్రాంగం విలేకరులను దోషులుగా నిలబెట్టే ప్రయత్నం అయితే చేస్తుంది. వాస్తవానికి వాళ్ళు ఈరోజు జారీ చేసిన నోటీసులను మనం పరిశీలిస్తే ప్రతి చోట కూడా నిర్ణయాధికారము తహసీల్దార్ వాళ్ళదే, రెవెన్యూ యంత్రాంగానిదే. డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలన్నా, ప్లాట్లు అలాట్ చేయాలన్నా, దానికి బిల్లు చెల్లించాలన్నా పూర్తి బాధ్యత మహబూబ్ నగర్ అర్బన్ రెవెన్యూ ఆఫీస్ది. కానీ వాళ్ళు జారీ చేసిన నోటీసులో విలేకరుల భాష మాట్లాడారు. ఏంటి అంటే మా విచారణలో తెలిసింది అని కూడా పెట్టకుండా తెలిసింది, మీకు కేటాయించినట్టు తెలిసింది అన్న పదాలను 4-5 చోట్ల వాడారు. దీనిపైన మేము అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాం. యాక్చువల్గా ఈ మొత్తం వ్యవహారంలో పూర్తి బాధ్యత మహబూబ్ నగర్ అర్బన్ రెవెన్యూ ఆఫీస్దే. ఎందువల్ల అంటే మేము అప్లికేషన్లు పెట్టుకున్నాం, అప్పట్లో అధికారంలో ఉన్న నాయకులు వెంబడి తిరిగాం, వారి ఆధ్వర్యంలో రెవెన్యూ యంత్రాంగానికి దరఖాస్తులు చేయమంటే చేశాం. రెవెన్యూ కార్యాలయం చుట్టూ 3 ఏళ్ళు తిరిగిన తర్వాత ఒకరోజు ఎన్నికల నాడు ఒక సందర్భంలో మా మంచి కోసం జరుగుతుంది అనుకున్న ప్రోగ్రాం మాకు ఇంత చెడు చేస్తుందని ఈ రోజే మాకు తెలిసింది. ఎందువల్ల అంటే సరిగ్గా ఎన్నికల సమయంలో ఇదే రెవెన్యూ అర్బన్ తహసీల్దార్ గారు వారి ఆధ్వర్యంలో మొత్తం యంత్రాంగం, కార్యాలయానికి చెందిన మొత్తం యంత్రాంగం వాళ్ళ కార్యాలయం వదిలి ఒక ప్రైవేట్ ప్లేస్కి వచ్చి వారే పేర్లు చదివి వారే పిలిచి వారి ద్వారానే అప్పటి పాలకుల చేత పట్టాలు ఇప్పించడం జరిగింది. ఇది వాళ్ళు చేసిన కార్యక్రమం. వాళ్ళు చేసిన కార్యక్రమం ఈరోజు మాకు తెలియదన్నట్టు మేము ఏదో విచారణ చేసినాం, ఆ విచారణలో మీరు మాకు తప్పు సమాచారం ఇచ్చారని అవన్నీ పేర్కొంటూ ఒక నోటీసులు జారీ చేయటం అనేది ఇది చట్టపరంగా చెల్లదు. ఒకవేళ దోషులను నిజంగా పట్టుకోదలిస్తే ఫస్ట్ రెవెన్యూ యంత్రాంగాన్ని అరెస్టు చేయటం, వారి ద్వారా ఏదైతే డబల్ బెడ్రూమ్ ఇండ్లకు ఇప్పటిదాకా వెచ్చించిన నిధులు ఉన్నాయో వాటిని రికవరీ చేయడం, ఆ తర్వాత మొత్తం ప్రభుత్వ స్థలాన్ని రెవెన్యూ యంత్రాంగం పూర్తి స్వాధీనం చేసుకొని ఆ తర్వాత మా అప్లికేషన్లు మీరు స్క్రూటినీ చేయండి. ఎన్ని రకాలు 360 చేస్తారా, 720 చేస్తారా, చేయండి. చేసిన తర్వాత నిజమైన అర్హులకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రస్తుతం మహబూబ్నగర్లో పనిచేస్తున్న 90% మంది కూడా నిజమైన అర్హులే. విలేకరులకు ఈ విషయంలో నిజమైన న్యాయం జరిగే వరకు మేము అన్ని యూనియన్ల తరఫున ఏకపక్షంగా ఇదే వాదన వినిపించి అవసరమైతే మరోమారు లోకాయుక్తను కూడా సంప్రదించి రెవెన్యూ యంత్రాంగం చేసిన లోటుపాట్లను విలేకరులపై రుద్దటం ఎంతవరకు న్యాయం అనేది వారి ద్వారా తగిన ఉత్తర్వులు ఇప్పించే ప్రయత్నం చేస్తాం. ఈ విషయంలో రెవెన్యూ యంత్రాంగాన్ని ఇప్పటికైనా తేరుకోవాలి. ఇది మేము నిజంగా లోకాయుక్తకు వెళ్తే ముందుగా ఉద్యోగాలు, ఆ తర్వాత జీవితాలు కోల్పోవాల్సింది మీరే. ఈ విషయాన్ని గుర్తించి తగు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
జర్నలిస్టు సోదరులారా, నా పేరు ఎం గోపాల్, TWJF జిల్లా కార్యదర్శి, మహబూబ్నగర్ జిల్లా కమిటీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా ఈరోజు కలెక్టరేట్ ముందర ఆవరణలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని డిమాండ్లను మనం చూపుతా ఉన్నాం ఈ అధికారుల దృష్టికి. దేశంలో ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్ కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పాలన ప్రభుత్వం కానీ ప్రధానంగా విలేకరుల యొక్క సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొదటిగా అంతకన్నా ముందు అంటే గత సంవత్సరాల్లో కరోనా టైంలో రైల్వే పాస్ను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. అట్లాంటి ఆ రైల్వే పాస్లను పునరుద్ధరించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లానే 7 డిమాండ్లను ఈ ప్రభుత్వం ముందు, రాష్ట్ర గవర్నమెంట్ ముందు మనం ప్రవేశపెడతా ఉన్నాం. ఈరోజు ఏదేమైనా ప్రభుత్వాలకి ఇక్కడ ప్రజలకు వారధిగా ఉంటూ ఒక సైనికులుగా పనిచేసినటువంటి జర్నలిస్టుల యొక్క జీవితాలను ఈరోజు ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఏమైనా మెరుగున్నాయా, బాగున్నాయా అంటే ఎక్కడ అభివృద్ధిలోకి లేకపోవడం అత్యంత బాధాకరం. ఎందుకంటే ఆరోగ్యాలను కాదని, వాళ్ళ కుటుంబాలను కాదని అనేక ఒడిదుడుకులతో వాళ్ళ జీవితాలను నెట్టుకొస్తున్న పరిస్థితుల్లో ఎండనక వాననక తన వృత్తిలో భాగంగా అనేక మంది చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాలకు ఎక్స్గ్రేసియా కనీసం వాళ్ళ కుటుంబానికి విలేకరు చనిపోతే 10 లక్షలు ఇవ్వాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లే రకరకాల డిమాండ్లు ఉన్నాయి. ఈ డిమాండ్ల వినతి పత్రం కూడా ఈరోజు కలెక్టర్ గారికి అందరం విలేకరుల సమూహంతో వెళ్ళి వినతి పత్రం ఇవ్వాల్సి ఉంటుంది. ఈరోజు 30 ఏండ్ల నుంచి పనిచేస్తున్న జర్నలిస్టులకి కనీసం ఈ భూభాగంలో, ఈ సంపదలో ఈ ప్రభుత్వాలు, పాలకులు, మేము పాలకులం కాదు సేవకులం అయితే ఏదైతే చెప్తున్నారో ఆ సేవకులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు, ప్రభుత్వాలకు, అధికారులకు, రాజకీయ లీడర్లకి పనిచేసేటువంటి విలేకరులు కనబడటం లేదా? ఈ సమాజంలో ఉన్నటువంటి భూమి ఒక కపీస్కడంతా 120 గజాలు లేదా 150 గజాల భూమిని ఎందుకు ఇవ్వలేకపోతుంది ఈ ప్రభుత్వ అధినేతలకు, పెద్దలకు తెలియదా అని మేము ఈ సందర్భంగా మాట్లాడదలుచుకున్నాం. నిజంగా ప్రభుత్వాలు అంటే మేము సేవకులు అని అంటున్నాం. ఈరోజు అనారోగ్యాలు లేక కిరాయిలతో మేనేజ్మెంట్ వ్యవస్థ మొత్తం కూడా పెద్ద పెద్ద పత్రికలు, ఛానళ్ళు అందరూ కూడా అందుట్లో పనిచేసేటువంటి విలేకరులకి కనీసం అంటే జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది. ఈ జీతాలు ఇవ్వకపోగా పనిచేసేటువంటి వాళ్ళకి నిరంతరం అంటే వర్కింగ్ జర్నలిస్టులకు కూడా ప్రభుత్వం నుంచి ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ 120 గజాలు 150 గజాలు భూమి లేని పరిస్థితి అని చెప్పి కాలయాపన చేసుకుంటూ భూమి లేక సొంత ఇల్లు లేకనే కిరాయి కొంపలతో ఉండి చనిపోయిన పరిస్థితులు, అనారోగ్యంతో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అనారోగ్యంతో ఉన్న పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో విలేకరులు చూపించుకుందామంటే వాళ్ళకి సరైన వైద్యం కూడా లేని పరిస్థితి కనబడతా ఉంది. ఇది ఎందుకు కనబడుతుందంటే నిజంగా ప్రజల వైపు నుంచి లేదంటే పాలకులు విలేకరుల వైపు నుంచో పని చేస్తే బాగానే ఉంటుంది. ఆ రకంగా పని చేయక మూలంగానే విలేకరులు అనారోగ్యంతో చనిపోతున్నారు. విలేకరులు కాదు, రోడ్ల మీద జీవితాలతో నెట్టుకొస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు, పాలకులం కాదు ఏదైతే నినాదం రాసుకున్నారో మేము ప్రజాసేవకులము లేదా మాది ప్రజాపాలన అంటే ఇట్లాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది రోడ్ల మీదకి అనేది ఒకసారి పాలకులు కళ్ళు తెరిచి గుర్తెరగాలని వాళ్ళకు సూచిస్తా ఉన్నా. కాబట్టి నేటికైనా సరే ఇక్కడ ఉన్నటువంటి సమస్య, గతంలో ఒక మంత్రి గారు ఇక్కడ ప్రధానంగా 120 మంది దాదాపు పైగా ఇండ్లు ఇచ్చారు, మేము కాదంటలేము. అదే ఇండ్లు ఇంకా కొంతమందికి దాదాపు మూలాల గుట్ట పైన ఇతరత్ర ప్రాంతాల్లో ఇచ్చిండ్రు. కానీ ఇచ్చిన పట్టాలను వాళ్ళకి అప్పుడే కీ కానీ ఇంట్లోకి వెళ్ళడం కానీ వాళ్ళని అట్లా విలేకరులను పంపించకుండా కీ తాళాలు ఇవ్వకపోవడం వల్ల పెద్ద విలేకరులలో గందరగోళం పరిస్థితి నెలకొంది. ఆ టైంలోనే చాలామందికి ఇంకా అర్హులైన జర్నలిస్టులకు ఇండ్లు ఇవ్వకపోవడం వల్ల అట్లాంటి కొంతమంది నేటి ఉన్న ఎమ్మెల్యే గారికి గత 4 నెలల క్రితమే లిస్టు ఒక దాదాపు 120 మంది 140 మంది దాకా విలేకరుల జర్నలిస్టుల లిస్టు అర్హులైన జర్నలిస్టులకి ఇవ్వాలని చెప్పి ఖచ్చితంగా మాట్లాడడం జరిగింది. అందరికీ ఇస్తా, నేను ఒక 100 మంది ఖచ్చితంగా ఇస్తా, 5 ఎకరాలు అవుతుంది, అది అందరికి కూడా న్యాయం చేస్తా, మిగతా వాళ్ళకి దఫల వారుగా ఇస్తా అన్నాడు. నిజంగా మీరు చిత్తశుద్ధిగా ఉంటే, చిత్తశుద్ధితో విలేకరుల సమస్యలను డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలనుకుంటే గత పాలకులు కానీ ఈ పాలకులు కానీ ఇంత ఎండమావిగా ఎందుకు పెడుతున్నారు, మాట మాయలు చెప్పుకుంటూ కాలయాపన ఎందుకు చేస్తున్నారు? నేడు గందరగోళం పరిస్థితి విలేకరులలో మా వరకు మాలోనే తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైనా మీ మాటకు విలువ లేదా, మీ మాటలు ఆచరణలో పెట్టినప్పుడే మిమ్మల్ని విశ్వసిస్తారు అనేది ఈరోజు గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి ఏదైతే మేము 140 మంది లిస్టు జర్నలిస్టుల లిస్టు ఇచ్చినామో తక్షణం స్థానిక ఎమ్మెల్యే గారు ఆ వెరిఫికేషన్ చేసి ఇప్పటికైనా కొత్తగా జర్నలిస్టులకు ఇండ్లు రానటువంటి వాళ్ళకు పట్టణంలో అందరికీ ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. అట్లే ఈ జిల్లాలో దాదాపు 16 మండలాలు ఉన్నాయి కొత్త మండలాలతో. అట్లే ప్రతి మండలంలో విలేకరికి కూడా కష్టపడుతున్న వర్కింగ్ జర్నలిస్టులకు అందరికీ కూడా ఆ మండలాల్లో స్థానికంగా ఉన్నటువంటి విలేకరులకి అందరికీ కూడా యూట్యూబ్ ఛానల్తో అందరికీ కూడా యూట్యూబ్ ఛానల్ చిన్న పత్రిక అని మినహా లేకుండా అన్ని వర్గాల అన్ని రకాల పత్రికలు కూడా డబుల్ బెడ్రూమ్ పట్టాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఏ గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళినా మీ ఎమ్మడి ఆకలి కొని చలికి ఎండకి ప్రజాప్రతినిధులకు కానీ అధికారులకు కానీ చుట్టూ ఉండి మీరు పెట్టినా పెట్టకపోయినా వాళ్ళకు మీ వార్తలు రాసి పొద్దుగాల సంబరపడేది ఒక విలేకరి మాత్రమే. అంతటి కాయ కష్టం చేస్తున్నటువంటి విలేకరులకు ఎందుకు మీకు ఆలోచన మనసు మారదనేది ఈ రకంగా మేము కోరుతా ఉన్నాం. కాబట్టి మండలాల్లో ఉన్నటువంటి విలేకరులందరికీ కూడా తక్షణమే పట్టాలు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ రకమైనటువంటి డిమాండ్లను ప్రభుత్వం పెద్దలు జిల్లా కలెక్టర్ గారు పరిష్కరించనిచో రాబోయే కాలంలో TWJF ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలతో పాటు నిరాహార దీక్షలు, ఇతరత్ర కార్యక్రమాలు భవిష్యత్తులో చేపడతామని, డిమాండ్లు సాధించుకునే వరకు పోరాడతామని పిలుపునిస్తా ఉన్నాం.
ఈరోజు మహబూబ్నగర్ జిల్లా కలెక్టరేట్ ముందర ప్రజల సమస్యలు ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళ సమస్యల పరిష్కారానికి మార్గదర్శకంగా, అంటే వాళ్ళ సమస్యలను మేము ఎత్తి చూపాలి యాక్చువల్గా, కానీ మాకే సమస్యలు వచ్చి పడేవి. తెలంగాణ ఉద్యమంలో ముందుండి విలేకరులందరము ముందుండి పనిచేసినాం. ఏదో ఆ టైంలో కాంగ్రెస్ ప్రభుత్వం మాకు పట్టాలు ఇచ్చింది. అటువంటి పట్టాలను వెనక్కి తీసుకొని మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి గత ప్రభుత్వంలో ఒక మహానాయకుడు మమ్మల్ని అందరూ మోసం చేసి మళ్ళీ ఇల్లు మా పట్టాలు తీసుకొని ఆయన ఫోటో పెట్టి మాకు పట్టాలు ఇచ్చిండు. డబల్ బెడ్రూమ్ ఇల్లు మాకు ఎక్కడ కేటాయించలేదు. ఖాళీ పట్టాలకు నోటీసులు ఎట్లా ఇస్తారు? మీరే ఎంఆర్ ఆఫీస్ కార్యాలయం నుంచే పట్టాలు జారీ చేసిండ్రు. అవి ఎట్లా దొంగ పట్టాలు అయినాయి? వాటికి నోటీసులు ఇస్తున్నారు మళ్ళా. అంటే తప్పు చేసిందే మీరు, మీరు చేసిన తప్పులకు మమ్మల్ని ఎత్తి చూపిస్తున్నారు. అంటే విలేకరులకు కూడా నేను ఒక సూచన ఏం చేస్తున్నా అంటే, విలేకరులు కూడా మన లోపల ఉన్నవి మానుకొని కొంచెము ఐక్యమత్యంగా ఉండాలి. మన డ్యూటీ మనం చేయాలి. మన డ్యూటీ మనం చేస్తలేం. ఒక పార్టీకో, ఒక వ్యక్తికో, ఒక అధికారికో మనం ఒత్తాసు పలుకుతుంటే మన డ్యూటీలు చేయలేం. మనం మన డ్యూటీ కూడా మనం చేయాలి. వీళ్ళందరూ ఏమన్నా చక్కగా పనిచేస్తున్నారా? లంచాలు తినకుండానే పనిచేస్తున్నారా? వాళ్ళ జీతాలకు వాళ్ళకున్న ఇండ్లకి ఏమైనా సంబంధం ఉందా? మరి ఎక్కడికెళ్ళి వచ్చిన ఆస్తులని వాళ్ళు సమాధానం చెప్పాలి. అంటే మనం పని చేస్తలేం సరిగా విలేకరులం. మనం యాజమాన్యాలు చెప్పిన ప్రకారంగా ఏదో టార్గెట్ పెడితే యాడ్స్ కోసము, క్యాలెండర్ కోసము, వార్షికోత్సవం కోసము వాళ్ళతోనికి మనం యాడ్స్ కోసం కోరుతున్నాం కాబట్టి చిన్న చూపు చూస్తున్నాం మనం. కాబట్టి మనం వాళ్ళ నుంచి ఏం ఆశించకుండా మన పని మనం చేస్తే ఇటువంటి పరిస్థితి మనకు జరగదు. ప్రజల సమస్యలు ఉంటే మనం పరిష్కరించే విధంగా మన మాధ్యమం ద్వారా, మన వేదిక ద్వారా మనం బయటి ప్రపంచానికి అధికారుల దృష్టి తీసుకుపోతాం. ఇప్పుడు మనకే సమస్య వచ్చిందంటే వాళ్ళు సిగ్గుపడాలి. వాళ్ళు చేసిన తప్పులకు మమ్మల్ని దోషులాగా నిలబెట్టింది. అక్కడ కేవలము డబల్ బెడ్రూమ్ పట్టాలు ఇస్తామని చెప్పి, ఇండ్లు ఇస్తామని చెప్పి మా పట్టాలు వెనక్కి తీసుకోవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మేము సవినయంగా మనవి చేసేది ఏంటంటే, మా పట్టాలను డబల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పి మభ్యపెట్టి తీసుకోవడం జరిగింది. డబల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మాణం జరగలేదు అక్కడ. కేవలం మా పట్టాలు మళ్ళీ వేరే గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళ ఫోటోలు వేసుకొని పట్టా మార్చి మాకు ఇచ్చిండ్రు. అక్కడ చాలా మందికి నచ్చిన వాళ్ళకి ఇచ్చిండ్రు, నచ్చని వాళ్ళకి ఇవ్వలేదు. అటువంటివి కూడా తీసుకున్నోడు సంతోషంగా లేడు, అక్కడ కట్టుకున్నోడు సంతోషంగా లేడు, రానోళ్ళు కూడా సంతోషంగా లేడు. అంటే కేవలం ఏముందంటే ఎంతసేపు మనం విలేకరులను మభ్యపెడుతున్నారు. మన లోపల అనైక్యతం, మనం మనమే ఇట్లా కించపరచుకోవడము, మనం మనమే ఇట్లా ఉండడం కాబట్టి వాళ్ళు అలసుగా అయిపోయింది వాళ్ళకి. కాబట్టి దయచేసి అధికారులు, ఎంఆర్ఓ కార్యాలయపు అధికారులు మీ ద్వారానే పట్టాలు ఇవ్వడం జరిగింది. అక్కడ మీరు ఇచ్చిన పట్టాలు అది కూడా మీరే శాంక్షన్ చేసిండ్రు. మళ్ళీ ఈరోజు అవే పట్టాలు తప్పని చెప్తున్నారు. అంటే ఆ ఫస్ట్ ఇచ్చిన వాళ్ళు తప్ప, ఇప్పుడు చేస్తున్న వాళ్ళు ఎంక్వైరీ తప్ప 30 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ నుంచి నివాసం ఉంటున్నారు నాన్ లోకల్ అని చెప్తున్నారు. ఏ రకంగా నాన్ లోకల్ అని పరిగణిస్తారు? బతుకు తెరువు కోసం కలెక్టర్ వస్తారు, ఎస్పీ వస్తారు, అందరు వస్తారు మహబూబ్నగర్కి.
ఇది ఉమ్మడి జిల్లా.
ఉమ్మడి జిల్లా పొట్టతిప్పల కోసం ఎవరైనా వస్తారు. 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉన్న వాళ్ళు నాన్ లోకల్ ఎట్లయితారు? వాళ్ళు కూడా స్థానికులు అవుతారు. కాబట్టి అందరినీ నాన్ లోకల్ లోకల్ అని పరిగణలోకి తీసుకోకుండా అందరినీ కూడా లోకల్గానే పరిగణించి చిత్తశుద్ధి ఉంటే మేము కూడా తెలంగాణ ఉద్యమం చేసినాము, మేము కూడా అన్యాయాల మీద ఎదుర్కొని జైలు పాలైన వాళ్ళం ఉన్నాం. ఇక్కడ విలేకరులతో పెట్టుకున్నాడు ఇంతవరకు ఎవరు బాగుపడలేడు చరిత్రలో. తాజా ఉదాహరణ కూడా చూసాను, మాతో పెట్టుకుని వాడు మట్టి కలిసిపోయింది మొన్ననే. మీరు కూడా అదే పరిస్థితి తెచ్చుకుంటామంటే మీ ఇష్టం. మేమేమంటాం, మా న్యాయమైన కోరికలు అడుగుతున్నాం. మేము ఎవరిని విమర్శిస్తలేము, ఎవరిని సమర్థిస్తలేము. మాకు అన్యాయమైంది కాబట్టి మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం. ఇంతలోనే మీరు సూక్ష్మంలో మోక్షమని అర్థం చేసుకొని ఉంటే సరిపోతుంది. లేదు మాతో రాసులాడతాం పీకులాడతామంటే మేము కూడా మా డ్యూటీ చేస్తాం తప్పకుండా. అధికారులు అది గమనించాలని తెలుపుతున్నాం.